కూకట్పల్లి శేషాద్రి నగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పాల్గొన్నారు. పాస్టర్లతో కలిసి ప్రార్థనలు చేశారు. మాజీ సీఎం kcr నేతృత్వంలో క్రిస్మస్ పండుగ వస్తే నిరుపేద క్రైస్తవులకు పండుగ జరుపుకునేలా కానుకలు అందజేశామని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వీటిని పట్టించుకోవడం లేదని విమర్శించారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని చాలా మంది నిరుపేద క్రైస్తవులుంటున్నారని, మొక్కుబడిగా ప్రభుత్వం నిధులు విడుదల చేసినా అవి ఏ మూలకు సరిపోవని అన్నారు.
కూడా వేదిక మీదకి ఆహ్వానిద్దాం. ఈ రోజు దేవుని యొక్క వాక్య పరిచయం చేసిన యేసు పరమాత్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిద్దాం. అదేవిధంగా.
ఎన్నో రకంగా ఇబ్బందులు ఉన్నప్పుడు చాలామంది బీదవాళ్ళు ఉన్నారు పాస్టర్స్లో, కొంత ఆర్థికంగా మంచి వాళ్ళు ఉన్నారు. బీదవాళ్ళు ఉన్నా ఆర్థికంగా మంచి వాళ్ళు ఉన్నా మన భారతదేశం బాగుండాలని కోరుకున్నటువంటి ఎవరైతే పాస్టర్స్ మార్నింగ్ లేవగానే ఆ బోధించేటటువంటి భక్తులకు చెప్తున్నటువంటి విధానము అది ఎప్పుడు కూడా మరవలేనటువంటి యేసు ప్రభు దీవెనలు ఉండాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే యేసు ప్రభు అంటేనే 1924 అంటే ఏంటంటారు దీన్ని, 2024 అంటే ఏంటి? యేసు ప్రభు పుట్టిన నుంచే మనకు ఆ జ్ఞాపకం వస్తుంది ఆ డేట్. మరి ఏ దేవుళ్ళకు కూడా సాధ్యమైనంత వరకు అది రాదు. అందుంచే ఆయన ఏ కులానికి, ఏ మతానికి, ఏ జాతికి చెందినటువంటి యేసు ప్రభు కాడు. అందరి వాడు దేవుడు యేసు ప్రభు, అందరినీ కాపాడేవాడు యేసు ప్రభు, అన్న బీదవాళ్ళు ఎంబడి ఉండేవాడు యేసు ప్రభు, నీతి నిజాది పరులు ఉండేవాడు యేసు ప్రభు, అవినీతి పరులను దొంగలను మార్చేవాడు కూడా యేసు ప్రభువే. కాబట్టి ప్రతి సంవత్సరం క్రిస్మస్ నాడు చాలా పెద్ద ఎత్తుగా అందరం జాతరగా ఒక మంచి మతానిగా చాలా మంది ఏమనుకుంటారంటే ఇది క్రిస్టియన్స్కే సంబంధించినటువంటి యేసు ప్రభు.